Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము పద్మావతి sarees అండి. వీళ్ళ shop address Sri Lakshmi White House complex లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్, షాప్ నెంబర్ 12 అండి. శ్రీ లక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్ అనేది ఎల్బీ నగర్ నుంచి కొత్తపేటకి వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది, హైదరాబాద్ అండి. ఎవరికైనా మేము చూపించే sarees నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తాము. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం కలెక్షన్. ఇప్పుడు చూసే కలెక్షన్ వచ్చేసి సెమి గద్వాల్ sarees అండి. సెమి గద్వాల్ పట్టు sarees అయితే ట్రెండింగ్లో ఉన్నాయి. ఎన్ని డిజైన్స్ వచ్చినా కూడా అన్ని డిజైన్స్ కూడా సూపర్గా ఉంటున్నాయి అండ్ వెంట వెంటనే అయిపోతుంది కలెక్షన్. ఈ శారీ చూసినట్లయితే మధ్య మధ్యలో చిన్న చిన్న బూటీ డిజైన్ అయితే ఇచ్చేసారు. దీనికి కాంట్రాస్ట్ కలర్ ఎల్లోకి పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. పైన వచ్చేసి చిన్న బార్డర్ అండి. కింద బార్డర్ చూసుకున్నట్లయితే బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసారు. మ్యాంగో డిజైన్ ఇచ్చేసారు. అలాగే పికాక్ డిజైన్ తో హైలైట్ చేయడం జరిగింది. పైన చిన్నగా టెంపుల్ బార్డర్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా ఆసమ్ అని చెప్పొచ్చు. దీంట్లో కలర్స్ అన్ని కూడా సూపర్ గా ఉన్నాయి. వీడియో టోటల్ గా చూసినట్లయితే మీకు ఏమేం కలర్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రైజెస్ ఇస్తున్నాము అనేది మీకు అర్థమవుతుంది. సో టోటల్ గా వీడియో అయితే చూసేయండి. పళ్ళు అయితే రిచ్ పళ్ళు అండి. మీకు గ్రాండ్ పట్టు శారీ కట్టుకుంటే ఎంత మంచి లుక్ అయితే ఉంటుందో అదే లుక్ అయితే ఈ శారీ కూడా ఇచ్చేస్తుంది. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ పీస్ చూసినట్లయితే ప్లేన్ అయితే వచ్చేస్తుంది. ప్లేన్ వచ్చేసి స్లీవ్స్ పార్టీకి మనకి బార్డర్ అయితే ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. స్మాల్ అయినా 5500కి 2 sarees అండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పాను కదా. ఒకసారి కలర్స్ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. సేమ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మధ్యలో డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. కింద ఒకసారి బార్డర్ చూడండి. బార్డర్ డిజైన్ కూడా చూపించింది, ఇంతకుముందు చూపించింది, దీనికి డిఫరెన్స్ అనేది ఉందండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. ప్యారెట్ గ్రీన్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్, బ్లూ కి మెజెంతా కలర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. చాలా ట్రెండింగ్ లో ఉన్న కలర్ అని చెప్పొచ్చు. చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. బ్లూ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మంచి గ్రే కి రెడ్ కలర్ వచ్చేసిందండి. Pink and blue colour combination లో అయితే ఇచ్చేసారు. టెంపుల్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఒకసారి చూడండి మీరు కూడా. ఇది వచ్చేసి వైన్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే ఇచ్చేసారు. Pink and blue colour combination.
Yellow and blue colour. Next cream అండి. క్రీమ్ కలర్ అయితే చాలా మంది అడుగుతున్నారండి. క్రీమ్ కలర్ వెంట వెంటనే అయిపోతున్నాయి కాబట్టి క్రీమ్ కలర్ అయితే తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయొచ్చు. ఏ sarees దీంట్లో తీసుకున్నా కూడా 5500కి 2 sarees అండి. వెంటనే వాట్సాప్ చేయడానికి అయితే ట్రై చేయండి. వెంట వెంటనే స్టాక్ అనేది అయిపోతూ ఉంటుంది కాబట్టి వెంటనే ఫస్ట్ ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో వాళ్ళకే చాయిస్, ఎందుకంటే ఆఫర్లో పెట్టాము. జస్ట్ 5500కి 2 sarees. వచ్చేసి సెమీ గద్వాల్లోనే ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లైన్స్ అయితే వచ్చేసింది. మధ్యలో ఇంతకుముందు మనం చూసింది జస్ట్ బూటాస్ అనేవి వచ్చాయి కదా, ఇక్కడ వచ్చేసి జెరీ లైన్స్ అనేది ఇచ్చేసారు. జెరీ లైన్స్ లో మనకి చిన్న చిన్న బూటీస్, అది కూడా సిల్వర్ అండ్ గోల్డెన్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ కలర్ లో అయితే బార్డర్ ఇవ్వడం జరిగింది. పింక్ కి గ్రీన్ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కొంచెం ఫేర్ గా ఉన్న వాళ్ళకైతే సూపర్ గా ఉంటుంది. ఒకసారి బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారు బాటమ్ సైడ్. చాలా నీట్ గా ఉంది అండ్ డిజైన్ అయితే సూపర్ అండి. రిచ్ పళ్ళు అండి. పళ్ళు విషయానికి వస్తే రిచ్ పళ్ళు చాలా బాగుంది. టోటల్ గా శారీ కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. చూడండి ఒకసారి ఎంత బాగుందో పళ్ళు. టోటల్ పళ్ళు అయితే మనకి ఇలాగా వచ్చేసింది. బ్లౌజ్ పీస్ అనేది ప్లెయిన్ గా అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ కూడా సేమ్ అండి, 5500కి 2 sarees. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. క్రీమ్ కలర్ లో అయితే వచ్చేసింది, గ్రే కలర్. ఈ కలర్ కూడా డిఫరెంట్ కలర్, యూనిక్ కలర్ అని చెప్పొచ్చు. గ్రేకి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ లో అయితే ఇచ్చేసారు. మెహందీ గ్రీన్ టైప్ లో వచ్చేసింది. ప్యారెట్ గ్రీన్ కూడా కాదు, కరెక్ట్ గా చెప్పాలి అంటే కొంచెం డిఫరెంట్ షేడ్ లో అయితే ఉంది. అటు ప్యారెట్ గ్రీన్ కాదు, మెహందీ గ్రీన్ కాకుండా ఉంది డిఫరెంట్ గా. ఇవన్నీ కలర్స్ ఈ మోడల్లో అయితే ఇవి కలర్స్. ఇది ఒకటి డిఫరెంట్ ఉందండి, ఇవి స్ట్రైప్స్ లేవు, ప్లేన్ ఉంది. ఇవన్నీ కూడా సేమ్ దీంట్లో కలర్స్. 5500 రూపీస్కి 2 sarees అండి. ఏ శారీ అయినా పిక్ చేసుకోవాలి అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. మా షాప్ లొకేషన్ వచ్చేసి శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. Padmavathi sarees shop number 12.